కోవూరు నియోజకవర్గంలో రేషన్ మాఫియా పేట్రేగిపోతోంది. పేదల తినాల్సిన బియ్యాన్ని కొందరు అక్రమార్కులు పక్కదారి పట్టిస్తున్నారు. ఈ నేపథ్యంలో కొడవలూరు మండలం చంద్రశేఖరపురంలో రేషన్ మాఫియా గుట్టురట్టయింది. చంద్రశేఖరపురం గ్రామంలోని రైస్ మిల్లులో అక్రమ రేషన్ బియ్యం రీసైకిలింగ్ జరుగుతున్నట్లు పుకార్లు షికార్లయ్యాయి. దీంతో ఉన్నతాధికారులకు ఫిర్యాదులు వెళ్లడంతో civil supply deputy tahsildar Balakotamma Shri Lakshminarayana rice మిల్లును ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ తనిఖీల్లో 600 బస్తాల రేషన్ బియ్యాన్ని గుర్తించారు. రేషన్ బియ్యం రీసైక్లింగ్ చేసి విక్రయాలు చేస్తున్నారన్నారు. 600 బస్తాల రేషన్ బియ్యాన్ని సీజ్ చేయడం జరిగిందన్నారు. రైస్ మిల్లులపై కేసు నమోదు చేసి ఉన్నతాధికారులకు నివేదిక పంపిస్తామన్నారు. నియోజకవర్గంలో పగలు రాత్రి తేడా లేకుండా అక్రమ రేషన్ బియ్యం తరలిస్తున్న వారిపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయాలని ప్రజలు అభిప్రాయపడుతున్నారు.
చంద్రశేఖరపురం కొడవలూరు మండలం శ్రీనివాస రైస్ మిల్లో రేషన్ బియ్యం రీసైక్లింగ్ జరుగుతుందని జాయింట్ కలెక్టర్ వారికి, అలాగే డిఎస్ఓ గారికి మరియు తహసీల్దార్ వారికి రిపోర్ట్లు వచ్చాయి. దాని ప్రకారం జాయింట్ కలెక్టర్ వారు వెళ్ళి అది చెక్ చేసి, ఇన్స్పెక్షన్ చేసి, అక్కడ ఏం జరుగుతుందో చూసి, నిజంగా ఇది రేషన్ బియ్యం అయి జరుగుతుంటే మిల్లు సీజ్ చేసి ఎమ్మడే కేసు పెట్టమని మాకు ఆదేశాలు ఇచ్చున్నారు. కాబట్టి దాని మీద నాతో పాటు సిఎస్డిటి ఆత్మకూరు, అట్లాగే విఆర్ఓ అందరం వచ్చున్నాము. ఇక్కడ చూడగా ఇవన్నీ రేషన్ బియ్యమే. కాబట్టి దీని మీద కేసు చేసి జాయింట్ కలెక్టర్ వారికి నివేదిక పంపిస్తాము.
Yeah.